హలో అందరికీ, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను బటాని మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. రండి చూసేద్దాం. ముందుగా నేను మసాలా కోసం ఎండు కొబ్బరి, ఆనియన్స్ అండ్ మసాలా దినుసుల్ని తీసుకున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి బాగా మిక్సీ పట్టుకోవాలండి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా బాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా రావాలండి పేస్ట్. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. అందులోకి two to three tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలి అండ్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలండి. నెక్స్ట్ చిటికెడంత పసుపుని వేసి బాగా కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. ఇంకాస్త మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మెంతి కూరని కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. నెక్స్ట్ ఇలా మెంతి కూర బాగా మగ్గేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీ కోసం ఒక టమాటోని కూడా వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. టమాటాలు బాగా మగ్గిపోవాలి. చూడండి, టమాటోస్ బాగా మగ్గిపోయాయి. ఇలా ఇంకాస్త మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బఠానీల్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. బఠానీస్ ఆయిల్లోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగాయండి. చూడండి, మూత తీసి చూసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ఇంకాస్త మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్ కారంని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, బఠానీస్ ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి. ఇంకాస్త గ్రేవీ కోసం ఒక వన్ గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇంకోసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, బటానీ కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా కుదిరిందో బటాని మసాలా కర్రీ. కాస్త కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటే సరి. అంతేనండి, బటాని మసాలా కర్రీ చపాతీతో అయినా పూరీతో అయినా రైస్తో అయినా తీసుకుంటే చాలా బాగా కుదురుతుందండి టేస్ట్. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.